శ్రీలంక భారత్ ప్రతిపాదిత రోడ్డు మార్గం భూ అనుసంధానం సాధ్యాసాధ్యాలపై తొలి తుది దశకు అధ్యయనం. శ్రీలంక దేశ అధ్యక్షుడు రణీల్ విక్రమసింఘే ప్రకటన. భారత్ శ్రీలంక మధ్య భూ అనుసంధానంపై ప్రతిపాదనపై ద్వీపదేశం కీలక ప్రకటన చేసింది. ఇందుకు సంబంధించి సాధ్యాసాధ్యాలపై చేస్తున్న అధ్యయనం తుది దశకు చేరుకుందని తెలిపింది. మన్నార్ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులను పర్యవేక్షించిన ఆ దేశాధ్యక్షుడు రణీల్ విక్రమసింఘే ప్రతిపాదిత భూమార్గం అధ్యయనంపై ప్రాథమిక అంశాలు ముగిశాయని, త్వరలోనే తుది దశ నివేదిక పూర్తవుతుందని చెప్పారు. ఇరు దేశాల మధ్య పవర్ గ్రిడ్ ప్రతిపాదనపైన భారత విదేశాంగ మంత్రి జయశంకర్తో చర్చించే అవకాశం ఉందని శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే వెల్లడించారు. వీటితో పాటుగా ట్రింకోమలి జిల్లాలో పారిశ్రామిక జోన్ ఏర్పాటు, మున్నార్లో అదాని గ్రూపునకు చెందిన విండ్ పవర్ ప్రాజెక్టుతో పాటుగా శ్రీలంకలో భారత్ చేపడుతున్న అన్ని ప్రాజెక్టులపై చర్చించనున్నట్లుగా శ్రీలంక అధికారులు పేర్కొన్నారు. జూన్ ఇరవైన భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ శ్రీలంకలో పర్యటించనున్నట్లుగా ఆ దేశ విదేశాంగ శాఖ వెల్లడించింది. అయితే దీనిపై భారత్ నుంచి అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రకటన వస్తే మాత్రం ఆయనకు రెండోసారి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలి విదేశీ పర్యటన కానుంది. ఇదిలా ఉంటే తమిళనాడు శ్రీలంకను వేరు చేసే పాక్ జలసంధి ఇరు దేశాల మత్స్యకారుల మత్స్య సంపద కోసం దీనిపైన ఆధారపడుతూ ఉంటారు. ఈ క్రమంలో ఒకరి జలాల్లోకి మరొకరు అక్రమంగా చొరబడుతున్నారనే ఆరోపణలపై అరెస్టు అవుతూ ఉంటారు. సో శ్రీలంక భారత్ మధ్య నెలకొన్నటువంటి ఎన్నో వివాదాల్లో ఇవి కొన్ని ఉన్నాయి. వీటన్నింటికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఇలాంటి ఒక ప్రాజెక్టు ఆచరణలోకి రావాలి, పూర్తవ్వాలి.